రోజా దొరబాబు సాయం చేసి ఉండకపోతే మనం ఈ స్థితిలో ఉండేవాళ్ళమే కాదు అలాంటి స్నేహితుడిని మాటిచ్చాను నువ్వు వెళ్ళి తీరాలి మీరు మాటించారని చెప్పి నేను పెళ్లి చేసుకోవాలా నా ఇష్ట ఇష్టాలతో పని లేదా నేను పెళ్లి చేసుకోమంటం లేదు నేను వెళ్ళి చూసి రమ్మంటున్నాను ఒకవేళ నాకు నచ్చకపోతే నచ్చకపోతే నేను బలవంతం పెట్టను అదే నేను అంటున్నా డాడీ అమ్మాయి నాకు నచ్చదు ఆ మాట నువ్వు చెప్పాల్సింది ఆ అమ్మాయిని చూసిన తర్వాత సార్ మినిస్టర్ గారు బయలుదేరారు ఫోన్ వచ్చింది అలాగా అవసరం నేను కార్ లో పెట్టావా పెట్టాను నువ్వు వెళ్ళి కార్ దగ్గర పెట్టి మరి డాడీ నా విషయం షటాప్ నీతో తిరిగి గవాదిస్తూ కూర్చునేంత టైం నాకు లేదు నేను ఢిల్లీ పెడుతున్నాను రావడానికి వారం రోజులు పడుతుంది ఈలోగా నువ్వు ఆ ఊరెళ్ళి రావాలి అంతేకాదు నువ్వు అక్కడికి వచ్చి వెళ్ళినట్టుగా దొరబాబు చేత నాకు ఉత్తరం కూడా రాయించాలి అర్థమైందా గుడ్ మార్నింగ్ ఆ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏ రవి బాగున్నావా బాగున్నాను నీ స్నేహితుడికి ఆ చెప్పవయ్యా పెళ్లి చూపులకి వెళ్ళమంటే తగిన నిలుతున్నాడు వాడు వింటే వింటే నీ మాటే వింటాడు వస్తాను ఆమె హరి డెలీ పెడుతున్నాను హావ్ నైస్ ట్రిప్ అంకల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎరా కిరణ్ పెళ్లి చూపులకు వెళ్ళే నాలుగో మనసు కూడా ఉందా నీ దగ్గర నేను అసలే పిచ్చెట్టి ఏడుస్తుంటే వెదజోకులేకరా అసలు విషయం ఏమిట్రా అంత నా కర్మరా వాడెవడో దొరబాబట ఈయన గారి చిన్నప్పటి స్నేహితుడట నా చిన్నతనంలో వాళ్ళ అమ్మాయికి నాకు పెళ్లి చేయాలని వీళ్ళిద్దరు నిర్ణయించుకున్నారట ఇప్పుడు నేను ఆ ఊరెళ్లి ఆ అమ్మాయిని చూసి రావాలంట రైకిరణ్ ఇందులో పెద్ద సమస్య ఉందిరా పిల్లని చూసి చూసొచ్చేయి అసలు ఆ ఊరు వెళ్ళి రావడం అనేది ఇప్పుడు వచ్చిన సమస్య రేపే మాధవ్ ఫాదర్ అమెరికా నుండి వస్తున్నారు ఆయన రెండు రోజులు మాత్రమే ఇండియాలో ఉంటారు ఆ విలేజ్ ఎక్కడో ఆంధ్రాలో ఈస్ట్ గోదావరిలో ఉందట అక్కడికి నేను వెళ్ళి రావాలంటే కనీసం నాలుగు రోజులు పడుతుంది ఈలోపు మాధవ్ ఫాదర్ అమెరికా వెళ్లిపోతారు మళ్ళీ ఏడాది వరకు రారు మాధవితో నా పెళ్లి అప్పటి వరకు అయిపోయినట్టే ఈ లోపల ఎన్ని మార్పులు జరుగుతాయో పెద్ద సమస్యే మీ నాన్నగారు ఢిల్లీ నుంచి ఎప్పుడొస్తున్నారు వారం రోజుల్లో అయితే ప్రాబ్లం పెళ్ళి పెళ్ళొచ్చేసేనని చెప్పేసాయి అబద్ధాలు ఆటం నీకు కొత్త ఏం కాదు కదా ఆ అవకాశం ఉంటే నువ్వు నాకు చెప్పాలా నా సంగతి తెలిసే మా నాన్న ఫిట్టింగ్ పెట్టాడు ఏంటిది నేను వాళ్ళు ఊరొచ్చి వాళ్ళ అమ్మాయిని చూసి వెళ్ళినట్టు ఆ దొరగత్తు ఉత్తం రాయించాలంట ఇలాంటి ఫాదర్ లేకపోతే నువ్వు ఇంకెలా తయారయ్యేవాడివో అసలే కడుపు మండి అడుస్తుంటే మధ్యలో నువ్వే అవడేరా నీ ఫ్రెండ్ ని నువ్వు నా ఫ్రెండ్వే కదా అదే కదా అన్నాను అదే కాదురా నా ఫ్రెండ్స్ అందరిలోకి నా క్లోజెస్ట్ ఫ్రెండ్వి నువ్వే కదా అని అనుకుంటున్నాను అనుకోవడం ఏంట్రా హండ్రెడ్ పర్సెంట్ నువ్వే ఇంగ్లీష్ లో ఒక సేయింగ్ ఉంది ఏ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఇస్ ఏ ఫ్రెండ్ ఇన్ డీడ్ విన్నావా విన్నాను యు ఆర్ మై ఫ్రెండ్ రే పైకి లేరా ఈ గండు నుంచి నువ్వే ఎలాగైనా నన్ను గట్టెక్కించాలి నేనా ఎలా ఏముంది ఆ దొరగారు వాళ్ళు నన్ను ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితం చూశారు నేనెలా ఉంటాను వాళ్ళకి వాళ్ళెలా ఉంటారో నాకు అస్సలు తెలియదు నా పేర్లు నువ్వే ఆ ఊరెళ్ళి ఆ అమ్మాయిని చూసొచ్చి నీలాగా ఆడవాళ్ళ జీవితాలతో నేను ఆడుకోలేను రై మాధవితో నా పెళ్లి జరగటానికి ఇష్టం లేదా అని ఎవరన్నారు మరి నా పెళ్లి జరగాలంటే నువ్వు ఈ సాయం చేసి తీరాలి మాధవ్ సంగతి సరేరా పాప ఆ పల్లెటూరు రమ్మని ఎలా చీట్ చేయమంటావు ఇందులో చీటింగ్ ఏముందిరా నువ్వు ఆ ఊరు వెళ్తావు అమ్మాయిని చూస్తావు మన్నాడు బయలుదేరి వచ్చేస్తావు నేను వచ్చి వెళ్ళినట్టు ఆ దొర మా నాన్నకు ఉత్తరం రాస్తారు ఆ అమ్మాయి నచ్చలేదని మా నాన్నతో ఉత్తరం రాయిస్తాను నా భవిష్యత్తు నీ నిర్ణయం మీద రేయ్ ప్లీజ్ కాదనకరా నువ్వు ఇక మీద అడ్డమైన ఆడవాళ్ళ వెనక తిరగకుండా మాధవుని పెళ్లి చేసుకుని సెటిల్ అవుతానని నాకు మాట ఇవ్వాలి ఓకే నువ్వు చెప్పే అంతే నవ్వు నీ మాట మీద నాకు నమ్మకం లేదు ప్రామిస్ చేయి ప్రామిస్ ఓకే ఏంటి అటు ఇటు తిరుగుతున్నా పెద్ద ఆనందలాగా నేను డిస్టర్బ్ చేయకు అసలు టెన్షన్ తో చచ్చిపోతున్నాను ఈ పెద్ద వాళ్ళకి అసలు బుద్ధి లేదు ఎవరికి అదే మీ నాన్నకి మీ నానమ్మకి వాళ్ళ నాన్నకి ఏంటా తెల్ల కాగితం బాంబే నుంచి నిన్ను చూసుకోవటానికి బావ వస్తున్నాడని చెప్పారు కదా అవును మరి ఎప్పుడు వస్తున్నాడో చెప్పాలి కదా ఎందుకు ఎందుకంటే నేనే బట్టలు కట్టుకోవాలో ఎలా ముస్తాబవ్వాలో ఆలోచించుకోవద్దా ఏంటి సరే నా సంగతి వదిలే నేను ఎలా ఉన్నా బాగుంటాను కానీ నువ్వు అతను ఇక్కడికి వచ్చే టైం కి ఏ తొక్కుడు బిళ్ళో ఆడుతూ చిడ్డు మొహంతా కనిపించావనుకో ఎంత అసంగా ఉంటుంది ఆ చిరాకులో అతను నన్ను చూసి నా మీద మనసు నాకు నాకసలే మొహమాటం అటు అతని కాదని లేక ఇటు నీ మనసి బాధపెట్టలేక మధ్యాహ్నం ఏం చావాలి ఏ నిర్వహించాలి బాబు ఎవరికి ఏ పోచ్చాడు ఈత రాదండి ఏమరగా అమ్మడి చెప్పుకోవాలి పాడబ్బే అమ్మనంగా పాడేసారండి థ్యాంక్స్ అండి ఓ పది రూపాయలు ఇప్పించండి ఎందుకు పాట బాగా పాడేందుకు టాక్సీ మీరు అవతల దిగాలి కదండి ఎక్కేటప్పుడు ఇచ్చాను కదా అది ఎక్కడానుకండి ఇప్పుడు దిగడానికండి ఏం పద్ధతులు అవి మా ఊరు పద్ధతులు అంతేలేండి ఇచ్చేయండి ఇవ్వకపోతే ఏం చేస్తాం మిమ్మల్ని మేము ఏం చేయగలం అండి బస్తీ మా అందరికి ఈత వచ్చండి గోదావరిలో దూకి ఈదుకుంటా పోతామండి ఎవరు మాత్రం ఇందులోనే ఉండిపోతారండి అసలు ఏం ఊరయ్యా ఇది దొడ్డు పట్లండి సంతోషించామండి కిరణ్ బోణి బ్రహ్మాండంగా ఉందిరా ఇంతకీ తమరి ఊళ్ళో ఎవరింటికి వెళ్ళాలి బాబు తొలగారింటికి అవి బాబా త్వరగారి అండి ఈ ముక్క పడవ ఎక్కే ముందు చెప్పు ఉండొచ్చు కదండి నువ్వు అడగలేదు వరబడేపు క్షమించండి మీ దగ్గర డబ్బులు తీసుకున్న దొరగారికి తెలిస్తే నా శర్మం పోలి చెప్పులు గుట్టించుకుంటారు త్వరగారే నువ్వు పైకి మీ డబ్బులు తీసుకోండి బాబు అవసరం లేదు నువ్వు ఎంచుకోబాయ్ బాబు లేదు అది దొరగారెడ్డిని దొరగారింటికి గోదావరిలో ఈతకు వచ్చిన నింగి చందమామ నా కనులు కలువలై విరిసేలా కనిపించు కంది లేత సూయగాన్ని తడిమి నీటి కడవ పాపం నేను మరచి ఉంది లేని నడుము మీద తాను నిలిచాననుకుంది నేలకి ఎప్పుడూ తెలియదుగా ఆ లేత పాదాల స్పర్శ వేల హృదయాలు పరుచుకుంటాయి ఆమె కాలికి ఇలకి మధ్య కళ్ళు కనిపించడం లేదా సారీ పొరపాటు అయిపోయింది పొరపాటు అయిపోయిందా మా అక్క రతు అంతా పాడు చేసావు అవును ఇలా వారం రోజుల పాటు రోజు నోటి మీద బిందులు నీళ్ళు దేవతకు పోస్తే మంచి మొగ్గుడు మా నాన్నమ్మ చెప్పింది ఇప్పటికి నోటాడి బిందులు నీళ్ళు పోసింది ఇదే ఆఖరి బిందే ఈ ఒక్క బిందే పోసుంటే మా అక్క రతం పూర్తయ్యేది నువ్వు వచ్చి పాడు చేసావు ఇదిగో మర్యాదగా మా అక్క బదులు ఆ నూట ఎనిమిది బిందులు నువ్వు పోయి నూట ఎనిమిది బిందులా అవును ఏ నువ్వు ఊరుకోవే నువ్వు వాళ్ళక నీకేం తెలీదు ఏ వెళ్ళి ఆ బిందుతో నీళ్ళు తీసుకురా తప్పదా తప్పదు పోయాల్సిందే ఏమో నీకు అందువేని పెళ్ళం రావచ్చునేమో వెళ్ళి నీళ్లు తీసుకురా అలాగే వెళ్ళు ఎక్కడ నా అందగారిపెడ్లాం ఏ నీ ఫేస్ ఏంటి చాలనే ఏంటి నాతో అడ్జస్ట్ అయిపో ఫేలుడంతా లేవు భార్యడంతో మొగాన్ని పట్టుకొని అడ్జెస్ట్ అయిపోమంటావా తింటే ఆగు దొరగారు ఇలాక్కడ జ్వరగారి ఇంటితో నీకేంటి పని ఆయంతో కాదులే వాళ్ళ అమ్మాయితో కొంచెం పని ఉంది బాగుంటే తన్ను పెళ్లి చేసుకుందామని కొంప తీసి నువ్వు బొంబాయి నుంచి రావట్లేదు కదా కొంప తీయకుండానే బొంబాయి నుంచే వచ్చాను బాబోయ్ అయిపోయాను ఏటా సనుగుడు అబ్బాయి అమ్మా నాకు నీ మీద నమ్మకం లేదు నా సామాన్లు నేనే తెచ్చుకుంటాను నువ్వు దారి చూపించు